రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి మాసంలో కన్యారాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది? రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసం నూతన సంవత్సరంలో వచ్చే మొదటి మాసం. ఈ మాసంలో ఉండే ఫలితాలు కీలకం కానున్నాయి. వీటి ఆధారంగా ఈ సంవత్సరం మొత్తం ఆధారపడి ఉంటుంది. ఇటువంటి కీలక మాసంలో వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? ప్రధానంగా వీరు చదివే విద్య, చేసే వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, ఆర్థిక విషయాలు, విదేశీయానం, రాజకీయ యానం, ఈ విషయాలన్నింటిలో కూడా వీరికి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? అసలు జనవరి మాసం నూతన సంవత్సరంలో వీరికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది? అనుకూలంగానా, ప్రతికూలంగానా? అదేవిధంగా వీరు మంచి ఫలితాల కోసం ఏ దేవత ఆరాధన చెయ్యాలి? ఇక జనవరి పదిహేనున మకర సంక్రమణం జరుగుతుంది. ఈరోజు ఈ కన్యారాశి వారు ఒక అద్భుత పరిహారాన్ని పాటిస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి వీరి జీవితంలో. అయితే ఆ పరిహారం ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక గోచారం అంటే గ్రహచారం, గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక. వీటన్నిటి వలనే ఆయా రాశుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో కన్యా రాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. మేషరాశిలో గురువు సంచారం జరుగుతుంది. కన్యారాశిలో కేతువు సంచారం ఉంది. కన్యారాశిలో కేతువు సంచారం ఉంది కాబట్టి వీరికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. ధనుసు రాశిలో రవి, కుజులు సంచరిస్తున్నారు. మకరంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు. ఇక మీనరాశిలో రాహు సంచారం ఉంది. ఇది వీరి యొక్క గ్రహస్థితి. ఇక గ్రహాలు ఏ ఏ తేదీల్లో మారుతున్నాయో కూడా చూద్దాం. జనవరి ఎనిమిదో తేదీ నుంచి బుధుడు మారుతున్నాడు. జనవరి పదిహేనో తేదీ నుంచి రవి భగవానుడు మకర సంక్రమణం చేయబోతున్నాడు. జనవరి పంతొమ్మిది నుంచి వృశ్చిక రాశి నుండి శుక్రుడు ధనుస్సు రాశిలోకి సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క మార్పు. ఈ గ్రహస్థితి ఆధారంగా గ్రహాల మార్పు వలన వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి చూద్దాం.
ముఖ్యంగా కన్యారాశిలో రాశినాథుడు బుధుడు, బుధుడు శుక్రుడు మూడో స్థానంలో ఉన్నారు. దీనివల్ల వీరికి ఎటువంటి ఉపయోగం అంటే, స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీలు, స్త్రీలతో పురుషులకు, పురుషులతో స్త్రీలకు వీరికి నూతన పరిచయాలు ఉంటాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు ఈ మాసంలో. సోషల్ మీడియా, ట్విట్టర్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి వ్యాపకాల ద్వారా వీరికి కొత్త వ్యక్తులైతే పరిచయం అవుతారు. వీరికి కొత్త పరిచయాలు ఉంటాయి ఈ మాసంలో వీరికి. అయితే ఆ పరిచయాలతో కాస్త జాగ్రత్త. ఇక ఉద్యోగం కోసం వెళ్ళినప్పుడు, అది స్త్రీలు కానీ పురుషులు కానీ, ఉద్యోగాల్లో ఇంటర్వ్యూలు ఉంటాయి కదా, ఆ ఇంటర్వ్యూల్లో స్త్రీల సహకారం ఉంటుంది ఈ కన్యారాశి వారికి. స్త్రీలైతే స్త్రీల సహకారం ఉంటుంది, పురుషులైనా స్త్రీల సహకారము ఉంటుంది. అయితే లగ్నంలో కేతువు ఉన్నందున మీరు ఆలోచించే విధానంలో కొత్త పరిచయాలు ఉంటాయి. ఇక మీరు ఆలోచన విధానంలో మార్పు ఉంటుంది. చిత్ర విచిత్రమైన సంఘటనలు ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. కొత్త కొత్త నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఇక విద్యా సంబంధమైన విషయాలు, అది కూడా ఆర్కియాలజీ, గవర్నమెంట్కు సంబంధించి విషయాల్లో వీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల గురించి ఆలోచన విధానం జరిగేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక పంచమాధిపతి రవి మారుతున్నాడు జనవరి పదిహేనో తారీఖు నుండి. దీనివలన ఉన్న ప్రదేశం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకునేవారికి, అదేవిధంగా ఉన్న ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళి వ్యాపారం చెయ్యాలి అనుకునేవారికి చాలా కలిసొస్తుంది ఈ మాసం. ఇక నాలుగో స్థానంలో కుజుడు ఉందన్నున భూమి మూలంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టువులతో అనవసరంగా గొడవలొచ్చే అవకాశాలున్నాయి కన్యారాశి వారికి. కాబట్టి సామరస్యంగా మాట్లాడి పరిష్కరించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మూడో స్థానంలో శుభగ్రహాలు ఉన్నాయి కాబట్టి సమస్య ఎంత పెద్దదైనా దాన్ని సామరస్యంగా కూర్చొని మాట్లాడి పరిష్కరించుకుంటే సరిపోతుంది. కన్యారాశి వారు ఎవరైతే వివాహానికి ప్రయత్నిస్తున్నారో వీరికి మాత్రం విదేశీ సంబంధాలే కుదురుతాయి. విదేశీ ఉద్యోగాలుంటాయి, విదేశీ సంబంధాలు కూడా కుదురుతాయి ఈ మాసంలో. ఎందుకంటే గోచారంలో ఉన్న గ్రహాలు విదేశీ యోగాన్నే ఇస్తున్నాయి వీరికి. కాబట్టి ఈ సమయంలో వీరికి పెళ్లి సంబంధాలు చూస్తే గనక అవి విదేశీ సంబంధాలే కుదురుతాయి. వీరి గోచారం అలా ఉంది.
ఇక వీరు చేయవలసిన దేవత ఆరాధన వెంకటేశ్వర స్వామివారిని ఆరాధించాలి. సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. ఇక కన్యారాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే గనక వీరి ఆరోగ్యమైతే బాగుంటుంది, పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. అయితే వీరికి కంటికి పంటికి సంబంధించి కాస్త చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండొచ్చు. కాబట్టి వేళకు నిద్రాహారాలు ముఖ్యం. క్వాలిటీ కలిగిన ఆహారం, మితాహారాన్ని తీసుకోవాలి. అదేవిధంగా ప్రతిరోజు వ్యాయామం, ధ్యానం, యోగా ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలి. వీరి ఆర్థిక విషయాలైతే బాగుంటాయి. ఆర్థిక పరిస్థితులు కలిసొస్తాయి. ఇక రవి సంక్రమణం రోజు జనవరి పదిహేను రోజు ఒక పరిహారం చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి వీరికి. ఉదయం సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రధానంగా మకర రాశి కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు సంక్రమణ రోజు ఉదయం లేవగానే ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఇంటిని ఒంటిని శుభ్రపరచుకుని నిష్టగా ఉంచుకొని ఇష్టదైవాన్ని పూజించాలి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి. పితృ నమస్కారాలు కూడా చేసుకోవాలి. ఇక స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాల్సి ఉంటుంది. స్వయం పాకం అనగా బియ్యం, కందిపప్పు, ఉప్పు, మిరపకాయలు, చింతపండు ఇలాంటివి దానంగా ఇస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఉపవాసం ఉండటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఎంత ప్రయత్నించినా ఉద్యోగాలు లేనివారు, అదేవిధంగా ఏ పని చేసినా కలిసి రావటం లేదు అనుకునేవారు ఒక మంత్రాన్ని ప్రత్యేకంగా జపించాలి. అదేమంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞ ఈ మంత్రాన్ని జపించుకోవాలి మకర సంక్రమణ రోజు ఒక గంట పాటు. ఇక సంపదలు లేనివారు, ఆర్థికంగా ఎదుగుదల లేనివారు ఓం సంపత్కర్యే నమః ఈ మంత్రాన్ని జపించాలి. ఇక మంచి ఆరోగ్యం కావాలన్నా, అనారోగ్య సమస్యలు దూరం అవ్వాలన్నా సర్వవ్యాధి ప్రసరణి సర్వమృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి. అమ్మవారి సన్నిధిలో కూర్చొని కుంకుమ అక్షింతలతో ఈ మంత్రాలన్నీ జపించాల్సి ఉంటుంది. ఇది కన్యారాశి వారి యొక్క గ్రహస్థితి జనవరి మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.